ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయము. పురంజయుని తీర్థయాత్ర. యుద్ధానంతరము పురంజయుడెలా జీవించాడో తెలపవలసిందని అగస్త్యమునిని ప్రార్థించాడు జనక మహారాజు. విజయుడైన పురంజయుడు సదాచార సంపన్నుడై యజ్ఞయాగాదులు చేస్తూ ఇంద్రుని వలె రాజ్యపాలన చేస్తూ ప్రకాశిస్తూ ఉండేవాడు. విష్ణుభక్తి వలన సత్వగుణ సంపన్నుడైనాడు. ఏ ఏ కాలాలలో విష్ణువును ఏ ఏ రీతులు ఆరాధించాలో తెలుసుకొని ఆ ప్రకారం శ్రీహరి పూజలు చేస్తూ ఉండేవాడు. ఎక్కడెక్కడ ఏ ఏ క్షేత్రాలలో శ్రీహరి ఏ రూపుతో వెలసి సిద్ధహస్తుడై భక్తవరదుడై ఉన్నాడో యాత్రికులను మునులను అడిగి తెలుసుకుంటూ ఉండేవాడు. సదాచార సత్పురుషులలో పేరెన్నికగన్న ప్రముఖుడై వర్ధిల్లుతుండేవాడు. ఏ క్షేత్రానికి వెళ్ళి శ్రీహరిని సేవించుకుందునా అని నిరంతరం పరితపిస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడవగా ఒకనాడు గగనవాణి, రాజా పురంజయ, కావేరీ నదీ తీరాన శ్రీరంగమనే పుణ్యక్షేత్రము ఉన్నది. శ్రీరంగనాథుడనే పేరుతో శ్రీహరి అక్కడ ఉన్నాడు. భక్తజన మహాభిష్ట ప్రదాతయై భక్తకోటిని తరింపజేస్తున్నాడు. భూలోక వైకుంఠమగు శ్రీరంగధామానికి వెళ్ళి శ్రీరంగనాథుని అర్చించు. నీ జన్మ సార్థకమవుతుంది. నీకు విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది అని వివరించింది. ఆ పలుకులకు పులకితుడయ్యాడు పురంజయుడు. రాజ్యభారాన్ని మంత్రులకు అప్పజెప్పి శ్రీరంగం బయలుదేరాడు. మార్గమధ్యంలో ఉన్న చిన్న క్షేత్రాలను దర్శిస్తూ, పుణ్యతీర్థాలలో స్నాన సంధ్యావందనాలు చేస్తూ, దేవతామూర్తులను ఆరాధిస్తూ, దానధర్మాలను చేస్తూ శ్రీరంగం దిక్కుగా వెళ్ళి కావేరీ నదీ తీరాన్ని చేరుకున్నాడు. స్నాన దాన జప తప హోమాలు ఆరాధనలు భక్తి ప్రపత్తులతో నిర్వహించాడు. కార్తీక మాసం నెల రోజులు అక్కడ ఉండి కార్తీక విధులను నిర్వహించి నిజరాజధాని అయోధ్యకు చేరుకున్నాడు. నిరంతరం శ్రీరంగ, వాసుదేవ, శ్రీహరి, లక్ష్మీవల్లభ, ఆపదోద్ధారక, శ్రీరంగనాథ అని శ్రీహరిని ధ్యానిస్తూ ఉండేవాడు. మంత్రులు సామంతులతో సంప్రదిస్తూ రాజ్యాన్ని ప్రజారంజకంగా పాలించేవాడు. క్రమక్రమంగా వైరాగ్యం పొంది నిరంతరం హరినామస్మరణం చేస్తూ ఉండేవాడు. వయస్సు పెరిగింది, వార్ధక్యం కలిగింది, భక్తి ముమ్మరమయ్యింది. పుత్రుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేసి పుత్రపౌత్రాదుల మమకారాన్ని త్రుంచుకొని సర్వం శ్రీహరే అని భావిస్తూ వానప్రస్థాశ్రమం తీసుకొని శ్రీరంగం చేరుకున్నాడు. నిత్య పూజలతో జీవితాన్ని కొనసాగిస్తూ మరణానంతరం వైకుంఠం చేరుకున్నాడు పురంజయుడు. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. పురంజయుని తీర్థయాత్ర ముక్తి.